అలా ఖాళీగా కూర్చోకపోతే వెళ్ళి ఏ ఉద్యోగం చేయొచ్చుగా. ఏ మెకానిక్ షాప్కు వెళ్తే 200 వస్తాయిగా. అది తెలియదు మనకి.
నేనెందుకు వెళ్ళాలి మెకానిక్ షాప్కి? 1,00,000 ఉద్యోగాలు, డిఎస్సి నోటిఫికేషన్ అంటూ వెళ్ళి గుద్దారుగా.
అలా గుద్దినందుకేగా 5 ఏళ్ల నుంచి ఇంట్లోనే ఉన్నావు.
మీకు మంచి జరిగిందా లేదా అన్నది మాత్రమే
పెద్దయినా వచ్చావా? జరిగింది మంచి. ఇదిగో ఏంటేంటి మంచి జరిగితేనే ఓటేయాలా? మీ బిడ్డను గెలిపించండి, మీ బిడ్డలకు భవిష్యత్తు ఇస్తాను అన్నావు. ఎన్ని కబుర్లు చెప్పావు.
అరే జగనన్న మీటింగ్ వెళ్తే 500 వస్తాయంట్రా.
ఇదంతా ఎవరి వల్ల? ఏంట్రా కట్టకట్టుకుని వచ్చారు?
ఏం లేదు, ఏం లేదు ఆంటీ.
ఆ జెండా ఏంట్రా మెళ్ళో?
ఆ రోడ్డు మీద పడుంటే తీసుకొచ్చినా ఆంటీ, మీకు చూపిద్దామని.
పడే.
ఓకే ఆంటీ, ఇప్పుడే పడేస్తాను.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.
అలుపు లేదు, మరుపు లేదు.
కొంచెం రన్నింగ్కి అలసిపోతున్నావు, స్ట్రెంగ్త్ లేదు. బాగా తినాలి నువ్వు.
కానీ రోజుకి 6 కిలోమీటర్లు వెళ్ళాలి. ఎన్ని డబ్బులు ఖర్చు అవుతున్నాయి. అవసరమా కన్నమ్మా?
హే, పిల్లల ముందు డబ్బుల గురించి మాట్లాడతావు? కన్నమ్మ నువ్వు వెళ్ళి, నేను ఇస్తాను.
అయినా అంత పెద్ద దూరం కాదులే నాన్న, నేను నడుచుకుంటూ వెళ్ళగలను.
తరుంచేలా సాయంగా నీ సైన్యంగా చెయ్యందించే వెలుగే రానుంది కదా. ధైర్యంగా అడుగే ఇంకా నీకై నిలిచే బలమే తోడుంది పదా. నిన్నటి చీకటి చేరని రోజే ముందుంది.
శాంతి, ఒక కప్ టీ ఇస్తున్నావా? ఏం చేస్తుంది ఇది? శాంతి, ఏంటే పలకవు? ఏంటేదో రాస్తున్నట్టున్నావు? భర్తకు ఒక కప్పు టీ కూడా ఇవ్వాలని అంత బిజీయా? ఏం రాస్తున్నావే?
మనం మొక్కులు తీర్చాలండి. ఆ యాత్రకు లిస్టు ప్రిపేర్ చేస్తున్నా.
5 సంవత్సరాల నుంచి అడుగుతున్నావు తీసుకెళ్ళండి అని. వీటన్నింటికైంత ఖర్చుకి నా దగ్గర డబ్బులు లేవమ్మా.
మన పరిస్థితి నాకు తెలీదా అండి? కానీ మీరొక పని చేస్తే మన ఖర్చులోంచి సగం తగ్గించుకోవచ్చు.
ఎలా?
వచ్చే ఎన్నికల్లో గాజు గ్లాస్కి ఓటు వెయ్యండి.
వేస్తే
జూన్ 4న జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వం రాగానే మహిళలకు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్లినా బస్సు ప్రయాణం ఉచితం. మేము ఎక్కడికి వెళ్లినా స్వేచ్ఛగా వెళ్లొచ్చు.
నిజమా?
నిజంగా నిజమండి.
అబ్బా, మన భారంలో సగం తగ్గుతుంది అంటే ఈసారి నా ఓటు ఖచ్చితంగా గాజు గ్లాస్కే, జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికే.
మన భారం తగ్గడమే కాదు, అన్నింటికన్నా ముఖ్యంగా స్వేచ్ఛ స్వేచ్ఛ దొరుకుతుందండి.
ఏంటి నాన్న, నెలసరి ఖర్చులు రాస్తున్నావా? ఏది ఒకసారి చూడండి.
ఏంటమ్మా, ఏం కావాలి? హే, కొట్టేస్తున్నావేంటమ్మా?
జూన్ 4న టీడీపీ, జనసేన, బీజేపీ కలిసిన ప్రభుత్వం రాగానే ప్రతి ఇంటికి ఏడాదికి 3 సిలిండర్లు ఫ్రీ కాబట్టి మనకు ఆ 3 గ్యాస్ సిలిండర్ల ఖర్చు తగ్గుతుంది. మహిళలకు ఆర్టీసీ బస్ ఫ్రీ కాబట్టి నాకు అమ్మకు ఆ ఖర్చు ఉండదు. ప్రతి మహిళకు నెలకు 1500 ఇస్తున్నారు. అలాగే స్కూల్కి వెళ్లే ప్రతి ఆడపిల్లకు సంవత్సరానికి 15,000 ఇస్తున్నారు. ఇప్పుడు 3,000 ఉన్న పెన్షన్ ని 4,000 చేశారు. అలాగే మనకున్న ఒక ఎకరానికి ఏటా 20,000 రూపాయలు సహాయం చేస్తున్నారు. అంతేకాదు, మన అన్నేలాగా ఉద్యోగాల కోసం కష్టపడుతున్న నిరుద్యోగ యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు, అదొచ్చే వరకు నెలకు 3,000 స్టైఫండ్ ఇస్తున్నారు. అందుకే మనం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి ఓటు వేయాలి.
ఇన్ని బెనిఫిట్స్ ఇస్తా ఉంటే తప్పకుండా నా ఓటు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికే.
అన్నిటికన్నా ముఖ్యమైనది ఇంకొకటి ఉంది నాన్న.
ఏంటమ్మా అది?
నా భవిష్యత్తు నాన్న. దానికోసమైనా నువ్వు టీడీపీ, జనసేన, బీజేపీకి ఓటు వేయాలి.
ఏమైంది? ఇది బాగు చేయాలంటే కనీసం 2 రోజులు పడుద్ది. చాలా అవుద్ది.
పర్లేదు భయ్యా, మా అన్న 10,000 ఇస్తానన్నాడు.
దీనికి 50,000 అవుద్ది.
చెమటలు పట్టినట్టున్నాయి, అది ఏమంటావా?
5 ఏళ్ళ నుంచి చేసింది చాలు భయ్యా. పొరపాటును ఒక్కసారి ఓటేసిన పాపానికి ఇగో ఈ దారుణాలని. అయినా దానికి సౌండ్ ఎక్కువ, గాలి తక్కువ.